నారాయణ నమస్కృత్వ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదిరయేత్. మహాభారతం మొదటి పర్వం ఆది పర్వంలో భాగంగా బ్రహ్మదేవుడి యొక్క దక్షిణాంగుష్టము నుండి జన్మించిన వాడే దక్షకుడు. అతని ద్వారానే ప్రజలందరూ జన్మించారు. అతనికి వెయ్యి మంది కొడుకులు, యాభై మంది కుమార్తెలు కలిగి ఉన్నారు. పదముగ్గురు కుమార్తెలను కశ్యప ప్రజాపతికిచ్చి వివాహం చేశాడు. కశ్యపుని భార్యలలో అదితికి ఇంద్రుడు, వివాస్వానుడు, మనువు, యముడు. మనువు ద్వారానే మానవజాతి ఉద్భవించినది. అతనికి వేన, దృష్టు, నరిష్యంత, నాభాగ, ఇక్ష్వాకు, కారుష, శర్యాతి, ఇలాకన్య, పృషధ్న, నాభాగారిష్ట అని పది మంది కుమారులు ఉన్నారు. ఇలా ద్వారా పురూరవుడు, ఆయువు, స్వర్భానని ద్వారా నహుషుడు. ఇతనికి ఆరుగురు కుమారులు: యతి, యయాతి, సంయాతి, ఆయతి, అయతి, ధ్రువుడు. యతి యోగ సాధనలో నెలకొనుటతో యయాతి రాజయ్యాను. అతనికి దేవయాని, శర్మిష్టలనే భార్యలు. దేవయానికి యదు, తుర్వసులు, శర్మిష్టకు ద్రుహ్యువు, అణువు, పూరుడు జన్మించారు. ఆ రోజుల్లో త్రిలోకాధిపత్యం కొరకు దేవతలు, అసురులు పరస్పరము పోరాడుతూ ఉండేవారు. దేవతలు బృహస్పతిని, అసురులు శుక్రాచార్యుని గురువులుగా ఎన్నుకొనడం జరిగింది. ఆ ఇరువురు బ్రాహ్మణులు పరస్పర వైరమును పెంచుకొని ఉన్నారు. మృత సంజీవని విద్యను శుక్రాచార్యుడు ఎరగగా బృహస్పతికి ఆ విద్య తెలియదు. దానితో దేవతలందరూ బృహస్పతి పుత్రుడైన కచుడిని సమీపించి సంజీవని విద్యను శుక్రాచార్యుడి నుండి అభ్యసించమని కోరారు. కచుడు వెయ్యి సంవత్సరాలు బ్రహ్మచారిగా శుక్రాచార్యుని వద్ద ఉండుటకు అనుమతి పొందాడు. అతడు గురువు గురువునే కాకుండా గురుపుత్రి అయిన దేవయానిని కూడా సంతృప్తిపరిచాడు. రాక్షసులు సంజీవని విద్యను కాపాడుకొనుటకు కచుని తిరిగి తిరిగి చంపుతూ ఉండేవారు. దేవయాని ప్రార్థన మేరకు శుక్రాచార్యుడు సంజీవని విద్యను ప్రయోగించి కచుని తిరిగి తిరిగి బ్రతికించసాగుతూ ఉండేవాడు.
ఒకసారి రాక్షసులు కచుని చంపి శరీరమును బూడిద చేసి ఆ బూడిదను మద్యములో కలిపి శుక్రాచార్యుని చేత త్రాగించారు. దేవయాని కచుని బ్రతికించమని తండ్రిని పట్టుబట్టుటతో శుక్రాచార్యుడు కచుని పిలవగా అతడు పొట్టలో నుండి తన స్థితిని వివరించాడు. దానితో శుక్రాచార్యుడు, దేవయాని నీ సేవలకు ప్రీతి చెందినది కనుక నేను నీకు మృత సంజీవని విద్యను ప్రసాదిస్తున్నాను. దీనిని స్వీకరించి నీవు నా పొట్టను చీల్చుకుని బయటకు రమ్ము. నీవు నాకు కొడుకుతో సమానము. బయటకు వచ్చిన నన్ను తండ్రికి వలె బ్రతికించుము అన్నాడు. కచుడు సంజీవని విద్యను పొందిన పిమ్మట కూడా వెయ్యి సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు శుక్రాచార్యుని వద్దనే ఉన్నాడు. కచుడు బయలుదేరినప్పుడు దేవయాని అతడిని సమీపించి తనను వివాహం చేసుకోమని కోరాడు. కచుడు వెంటనే, శుక్రాచార్యుడు నీకు ఎట్లు తండ్రో నాకు కూడా అట్లే తండ్రి, కనుక నీవు నాకు సోదరివి, నన్ను ఆశీర్వదిస్తూ నాకు వెళ్ళుటకు అనుమతించుము అని అంటాడు. దానితో దేవయాని, నన్ను తిరస్కరించుట చేత నీకు సంజీవని విద్య పనిచేయదు అని క్రోధముతో శపించినది. దానితో కచుడు, నేను శాపము పొందదగినవాడను కాను, నీవు ధర్మానుసారముగా ప్రవర్తించక కామముతో నాకు శాపము ఇచ్చితివి. బ్రాహ్మణుడెవరు నన్ను బ్రాహ్మణుడెవరు నిన్ను వివాహమాడడు. నాకు విద్య సిద్ధించకపోయినను నష్టమేమి లేదు, నేను నేర్పిన వారికి అది సిద్ధించును అని చెప్పి కచుడు స్వర్గముకు వెళ్ళిపోయాడు. అక్కడ దేవతలందరూ అతని వద్ద దానిని అభ్యసించిరి. దానితో ఇంద్రుడు దేవతలతో కూడి అసురులపై దాడి చేయుటకు వెడుతూ దారిలో స్త్రీలు జలకాలాడుటను చూచిరి. ఇంద్రుడు వాయు రూపంలో గట్టున గల వస్త్రాలన్నింటినీ కలిపివేసెను. దానితో అసురరాజు వృషపర్వుని కూతురు శర్మిష్ఠ పొరపాటున గురుపుత్రి దేవయాని వస్త్రాలను ధరించెను. అది చూచిన దేవయాని, అసురరాజు కూతురవు నా వస్త్రాలను ధరించుటకు ఎంతటి ధైర్యము అని కలహము పెట్టుకోసాగినది. దానితో శర్మిష్ఠ, నీ తండ్రి రాత్రింపవళ్ళు నా తండ్రి వెంట ఉంటూ నిరంతరము బట్టుకు వలె పొగుడు బ్రాహ్మణుడు, అట్టి నీకెంతటి గర్వము అంది. దేవయాని కోపంతో శర్మిష్ఠ వస్త్రాన్ని లాగెను. దానితో శర్మిష్ఠ దేవయానిని నూతిలోకి త్రోసి నగరముకు వెళ్ళిపోయింది. అదే సమయంలో యయాతి మహారాజు వేటాడుతూ ఆ నూతి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఆ నూతిలో అందమైన కన్యను చూశాడు. నీవు ఎవరువు అని అడుగుటతో దేవయాని తాను శుక్రాచార్యుని కూతురును, చేతిని అందించి నన్ను బయటకు తీయగలరు అని వేడుకున్నది. యయాతి